ఈరోజు ఎన్డీ ఎన్డీఏ కూటమి అభ్యర్థినైనటువంటి నేను పూతలపట్టు నియోజకవర్గం నుంచి ఈ అరాచక పాలన అంతమే ఎన్డీఏ కూటమి పంతమన్న నినాదంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం సాగించినటువంటి దమనకాండ మీద, ఈ రాష్ట్రం సాగించినటువంటి అరాచక పర్వం మీద, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాల మీద, పేదల కడుపు కొట్టి పెద్దలకు గద్దల్లాగా ఎత్తుకెళ్ళినటువంటి విధానం మీద ఈరోజు ఎన్డీఏ కూటమి ఎన్డీఏ ఛార్జ్షీట్ పేరుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం సాగించినటువంటి దమనకాండని రిలీజ్ చేయడం జరుగుతోంది.
నరసింహ లేసే రంజిత్ లేసే. లేదు లేదు.
అడుగడుగున మోసం, దగ, కుట్ర, వంచన, అరాచకం, దౌర్జన్యం, పెత్తందారీ స్వభావం కలిగినటువంటి ప్రభుత్వం రాష్ట్ర ప్రజానీకాన్ని నమిలి మింగేసి ఆర్థిక వ్యవస్థని పిప్పి చేసి ఆ రసమంతా జగన్మోహన్ రెడ్డి ప్రైవేటు కంపెనీలకి, సూట్ కేసు కంపెనీలకి మళ్లించుకోవడం జరిగింది. అందుకనే ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో సాగించినటువంటి దమనకాండ మీద రిలీజ్ చేసినటువంటి ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ పేరుతో ఏ రకంగా ఏ రకంగా రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడని చెప్పడం జరిగింది. ఈరోజు ఒక్క ఛాన్స్ పేరుతో ప్రజలను నమ్మించడంతో నమ్మిన ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి అధికారాన్ని కట్టబెడితే ఆ ప్రజానీకానికి వాళ్ళకు సంబంధం లేకుండా, వాళ్ళతో ప్రమేయం లేకుండా ప్రతి మనిషి నెత్తిన అప్పులు చేసి కుప్పలు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో సరాసరిన ఎక్కడైనా కూడా ఏ రాష్ట్రంలోనైనా దేశంలోనైనా ప్రజాస్వామ్య దేశాల్లో తలసరి ఆదాయం ఎంత అంటారు.
కిందికి పెట్టాడు లోగోలు కూడా బయటకు పెట్టాడు.
మీ రాష్ట్రంలో కానీ మీ ఊర్లో కానీ మీ జనంలో మీ తలసరి ఆదాయం ఎంత అని ఎక్కడైనా మాట్లాడతారు. దౌర్భాగ్యం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడితే మీ తలసరి అప్పు ఎంత అంటారు. పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజలు నెత్తిన పెట్టి కుదిబండగా మార్చినటువంటి దుర్మార్గులు ఈ ప్రభుత్వం. అట్లాగే పన్నుల రూపంలో ప్రతి ప్రతి కుటుంబం మీద, కూలీ చేసుకునే కుటుంబం నుంచి కోటీశ్వరుల వరకు పన్నుల రూపంలో వేధించినటువంటి ప్రభుత్వం ఇది. మనం స్వతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి ప్రభుత్వాన్ని చూసి ఉండము, విని ఉండము. పన్నులు వేస్తారు. పన్నులు అన్నవి మనం చేసే సేవలకి కట్టించుకునే రుసుము. ప్రభుత్వము ఇతోధికంగా మీకు సేవలు అందిస్తుంది కాబట్టి ఆ సేవలను మీరు వినియోగించుకుంటున్నారు కాబట్టి దానికి పన్ను కడితే తిరిగి దానికి మెయింటెనెన్స్, ప్రజల సౌకర్యాలు కల్పించడం కోసం అంటారు. దుర్మార్గం ఏంటంటే గ్రామాల్లో చెత్తకు కూడా పన్ను కట్టించుకున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం ఈ దేశంలో కాదు కదా, ఈ ప్రపంచంలో ఏ రాష్ట్రంలోనూ ఉండదు. పట్టణాల్లో బాగా అర్బన్ ఏరియాస్లో చెత్త తీసుకెళ్లడం, ఇంట్లోంచి తీసుకెళ్లడం కష్టం కాబట్టి ఒక పద్ధతి ఉండొచ్చు. గ్రామాల్లో ప్రతి ఒక్కరికి పొలాలు ఉంటాయి. ఆ పొలాల్లో చెత్త తీసేసుకుంటారు, అది వర్మీ కంపోస్ట్గా మారుతుంది. ఎవరు కూడా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి లేదా పంచాయతీ వాళ్ళు వచ్చి చెత్త ఎత్తుకుపోయేది ఉండదు. కాలువలు శుభ్రం చేయలాంటివి ఉంటాయి, అది పంచాయతీ నిధుల్లోనే చేసుకుంటారు. కానీ చెత్త పన్ను కూడా వేసినటువంటి చెత్త ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అట్లాగే తప్పుడు వాగ్దానాలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్లు అడగాలంటే మద్యపానాన్ని నిషేధించిన తర్వాతే వస్తానని ప్రకటించినటువంటి జగన్మోహన్ రెడ్డి మద్యపానాన్ని నిషేధించాడా? ఏ మొహం పెట్టుకొని మళ్ళీ ప్రజల దగ్గరికి ఓట్లు అడగడానికి వస్తున్నాడని ప్రశ్నిస్తున్నాం. మద్యం రేట్లు పెంచేసి జనాన్ని మద్యానికి దూరం చేస్తానని చెప్పి మాయ మాటలు చెప్తున్నాడు. మద్యం మొత్తం కూడా ఆ పార్టీ నాయకుల ఫ్యాక్టరీల్లో తయారు చేసి ప్రాణాపాయం, ప్రాణాంతకమైనటువంటి రసాయనాలన్నింటినీ కూడా వాటిలో కలిపి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఆడబిడ్డల మాంగళ్యాల్ని తెంచేసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపుగా కొన్ని వేల మంది, సుమారుగా ముప్పై వేల మందికి పైగా ఈ రాష్ట్రంలో చనిపోయినటువంటి వారి ఆరోగ్య పరిస్థితులు పరిశీలిస్తే కేవలం ఈ ప్రభుత్వం తయారు చేసినటువంటి మద్యం తాగే వాళ్ళ అనారోగ్యాలు పాడి చనిపోయినట్టుగా తెలుస్తుంది. సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు లక్షల మందికి పైగా ఆసుపత్రుల్లో చికిత్స పొంది చికిత్స పొందుతూ ఉన్నటువంటి వారి ఆరోగ్య వివరాలు తీస్తే కూడా కేవలం ఈ ఆంధ్రప్రదేశ్లో మందు దాగి దాంట్లో ఉన్నటువంటి క్రిములు, దాంట్లో ఉన్నటువంటి రసాయనాలు, విషపూరిత రసాయనాలకు కారణం అని చెప్పి ప్రభుత్వ అధికారులు ధృవీకరిస్తున్నారు, వైద్యులు ధృవీకరిస్తున్నారు. అంటే సహజ వనరులు దోపిడీ కానీ, ఇసుక, గ్రావెల్, ల్యాండ్, మైనింగ్ ఏది చూసినా కూడా దోచుకోవడం. కనీసం ప్రజలు ఉచితంగా వినియోగించుకునే ఏ వస్తువును కూడా ఈ ప్రభుత్వం వదిలిపెట్టకుండా దోచుకోవడం జరిగింది. ఒకే ఒక రెండింటిని మాత్రమే ప్రభుత్వం దోచుకోలేకపోయింది. ఆ రెండు, ఒకటి సూర్యరశ్మి, రెండు గాలి. ఈ రెండింటిని తప్ప ఆఖరికి నీటిని కూడా వాడుకుంటే ట్యాక్స్ కడతా ఉంది. ఒకటి సూర్యరశ్మి, రెండు గాలిని తప్ప ఈ ప్రభుత్వం దేన్ని వదిలిపెట్టల. ఒకవేళ మాకు కాకుండా మీరు ఎవరన్నా కొంత వినియోగించుకున్నారంటే దాంట్లో ట్యాక్సులు. సహజ వనరులు అంటే ఉంటే మా సొంతమై ఉండాలా, లేదంటే మీరు వాడుకున్నట్లయితే మాకు శిస్తు కట్టాలా. ప్రభుత్వం ఉన్న దేనికి? ప్రజలకి సౌకర్యాలు కల్పించడానికి, ప్రజలకు ధన మాన ప్రాణ రక్షణ కల్పించడం కోసం ప్రభుత్వం అనేది మౌలికమైనటువంటి సౌకర్యాలు పెంపొందించి సహజ వనరులన్నింటినీ కూడా సమతుల్యం చేసి బయోడైవర్సిటీని కాపాడి జీవ వైవిధ్యాన్ని పెంపొందించి ప్రాణాలను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి. దురదృష్టం ఏంటంటే ప్రభుత్వం అంటే తనకు తాతల తండ్రుల నుంచి వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తిగా భావించి, ముఖ్యమంత్రి కుర్చీ అంటే తనకు కట్టికబెట్టినటువంటి రాచరికపు సింహాసనంగా భావించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సాగించినటువంటి అరాచకాల కారణంగా ఈరోజు రాష్ట్రం కనీసం అంటే ఇంచుమించు ఒకటి సోమాలియాతో పోటీ పడాల్సిన పరిస్థితి వస్తుంది, లేకపోతే ఆర్థికంగా శ్రీలంకతో పోటీ పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో సోమాలియాను తలపిస్తుంది. ఆర్థిక పరిస్థితుల్లో ఖచ్చితంగా శ్రీలంకను తలపిస్తుంది.
మోసానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారి మళ్ళీ Jaganmohan Reddy and co batch ఎన్నికల మేనిఫెస్టో అని ఇంకొకటని ఇంకొకటని మాయమాటలు చెప్తున్నారు. ఏడు వందల ముప్పైకి పైగా హామీలు ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర నుంచి ప్రభుత్వ ఏర్పాటు దాకా. కేవలం ముప్పై నుంచి ముప్పై ఐదు హామీలను మాత్రమే ఆయన అమలు చేయడం జరిగింది. అందులో ప్రధానంగా చెప్పుకోదగ్గవి రెండు మూడు మినహాయిస్తే తొంభై ఆరు శాతం హామీలని ఆయన అమలుపరచలేకపోయాడు. దానికి రకరకాలైనటువంటి కారణాలు చెప్పి దానికి కూడా ప్రతిపక్షాలే కారణమని సిగ్గు ఎగ్గు లేకుండా దాటవేస్తూ ఉన్నారు. ఒక ప్రభుత్వం తాను చేయాలనుకున్నటువంటి పనిని చేయలేకపోతుంది. దానికి కారణం ఏమాత్రం దరిదాపుల్లో కూడా మెజారిటీ లేని ప్రతిపక్షాలని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని ఒకటే కోరుకుంటున్నా, మళ్ళీ మోసగాళ్ళ మాటలు నమ్మద్దండి. ఈ ఛార్జ్షీట్ని చదవండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ ఛార్జ్షీట్ని ఆన్లైన్లో కూడా పెట్టడం జరుగుతుంది. అరాచక పాలన అంతం, కూటమి పంతం పేరుతో ఈ స్టేట్ టెర్రరిజం ఏ రకంగా ప్రజల్ని హింసించింది, ఏ రకంగా ప్రజల ఆస్తులు లాక్కున్నదన్నది ఆన్లైన్లో కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించండి. మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే కూటమిని ఆదరించాలా. కూటమి విజయం ప్రజల విజయంగా మారుతుంది. కూటమి గెలుపు ప్రజల గెలుపుగా మారుతుంది. కాబట్టి పూతలపట్టు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ బలపరిచి సైకిల్ సింబల్ మీద పోటీ చేస్తున్నటువంటి నన్ను ఆశీర్వదించమని కూడా కోరుతున్నా. పూతలపట్టు నియోజకవర్గ ప్రజానీకానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీరని ద్రోహం చేసింది. పాల రైతుల విషయంలో గిట్టుబాటు ధరను కల్పిస్తాను, నాలుగు రూపాయలు ధర పెంచుతానని చెప్పి ప్రకటించి విజయ డైరీని తెరిపిస్తానని హామీ ఇచ్చి ఆ విజయ డైరీ ఆరు వందల కోట్ల రూపాయల ఆస్తులతో కలిపి కేవలం ముప్పై ఐదు కోట్లకి అమూల్ సంస్థ కట్టబెట్టడం జరిగింది. ఇంటింటికి ఆదాయం వచ్చే మామిడి విషయంలో ప్రభుత్వం లెక్కలేనితనం కారణంగా మామిడి రైతాంగం పూర్తిగా దెబ్బతినడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కాలనీల్లో సప్లాన్ నిధుల్ని తీసుకొచ్చి వందల కోట్ల రూపాయలు దారి మళ్లించడం కారణంగా అభివృద్ధి లేకుండా పోయింది. అట్లాగే ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి ఇరవై ఏడు పథకాలు రద్దు చేసిన కారణంగా ఆ కుటుంబాల్లో ఆర్థిక ఎదుగుదల ఆగిపోయింది. స్వతంత్రంగా బతకాలన్నటువంటి ఆలోచన కలిగినటువంటి యువకులందరూ కూడా నిర్వీర్యం అయిపోవడం జరిగింది. వారందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. బీసీలకైతే కేవలం యాభై ఆరు కులాల్లో ఉన్నటువంటి వారికి, మెజారిటీగా ఉన్నటువంటి వారందరికీ కూడా సాధికారంగా ఏదో చేస్తానని నమ్మించి మోసం చేసినటువంటి జగన్ కేవలం ఆ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి కుర్చీలు ఇచ్చి వాళ్లకు కనీసం కార్యాలయంలో కూడా పది మంది స్టాఫ్ని ఇవ్వలేనటువంటి దుస్థితి, మోసం చేయడం జరిగింది. వందల కోట్ల రూపాయల బీసీల నిధులన్నింటినీ కూడా దారి మళ్లించి ఇతరత్ర వ్యాపకాల కోసం వాడుకోవడం జరిగింది. ఆయన ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను మభ్యపెట్టుకోవడం కోసం, పబ్లిసిటీ కోసం కొన్ని వందల కోట్ల రూపాయలని ప్రజాధనాన్ని లూటీ చేయడం జరిగింది, వృధా చేయడం జరిగింది. ఇవన్నిటినీ కూడా గమనించి దయచేసి ప్రజానీకం ఆలోచించాలి. ఈసారి ఎన్డీఏ కూటమిని గెలిపించాలి. ముఖ్యంగా పూతలపట్టు నుంచి తెలుగుదేశం సైకిల్ గుర్తును ఆదరించాలని మీ అందరినీ కూడా.